హలో అండి, welcome back to our channel. నిన్న మొత్తం కంప్లీట్ వైజాగ్ సిరీస్ అంతా త్రీ వీడియోస్ కింద అప్లోడ్ చేశాను కదా. యాక్చువల్లీ లెంత్ అనేటువంటిది video length one and half hour పైన ఉండే అనమాట. సో అందుకని చెప్పేసి పార్ట్స్ పార్ట్స్గా పెట్టేశాను. యాక్చువల్లీ అక్కడ ఏం జరిగింది అనేటువంటిది నేను వీడియో చివరిలో చెప్తాను అని చెప్పేసి చెప్పాను. సర్లే ఇంకా వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత సపరేట్గా ఒక వీడియోనే చేద్దాము ఇది అని చెప్పేసి అయితే నేను వీడియో చేస్తున్నానండి. అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేటువంటిది ప్రతి ఒక్కరు జరుగుతూనే ఉంటుంది. దీన్ని అసలు చాలా సింపుల్ థింగే కదా, దీనికి మళ్ళీ సపరేట్ వీడియో అవసరమా, ప్రతి ఒక్కరి విషయంలో ప్రతి ఒక్కరి లైఫ్లో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయని చెప్పేసి అనుకోకండి. ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. యాక్చువల్లీ మేము godavari ట్రైన్లో ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు అయితే మేము బుక్ చేసుకున్నాము. త్రీ డేస్ టూర్ అనుకున్నాము. ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్ మళ్ళీ ఫిఫ్టీన్త్కి మేము రిటర్న్ అవ్వాలన్నమాట. సో మా ప్లాన్ అది. ఆల్రెడీ అక్కడ రూమ్ తీసుకున్నాము. ఎందుకు గురువారం అప్పుడే వెళ్ళామంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఏంటిదంటే ఎప్పుడో ఒక రోజు అయితే ఇస్తారు. అది ఐదర్ ఎట్లా ఇస్తారంటే కలిసి వచ్చేలాగా ఇస్తారనమాట. శుక్రవారం లేదంటే మండే రోజు. ఇప్పుడు మండే రోజు ఇస్తే మనకు శని ఆది సోమ అట్లా కలిసి వచ్చేలా, లేకపోతే ఫ్రైడే ఇచ్చారనుకో ఫ్రైడే సాటర్డే సండే అట్లా కలిసి వచ్చేలా ఎప్పుడో వన్ ఇయర్ ఇయర్లీ ఒకసారి అట్లా ఇస్తారనమాట హాలిడే, ఓన్లీ ఆ ఆఫీస్ వాళ్ళకి. సో అట్లా వచ్చినప్పుడు మేము ఇట్లా ప్లా టూర్స్ అయితే ప్లాన్ చేసుకుంటాం అనమాట. త్రీ డేస్ ఒక టూ డేస్ మాకు వెళ్ళి రా వెళ్ళి రావడానికి వేసుకున్నా కూడా ఒకటే రెస్ట్కు ఉంటుందని చెప్పేసి వేసుకుంటాము. సో ఇంకా మాకు వెళ్ళిపోయామన్నమాట. అది అన్ప్లాన్డ్, అసలు టికెట్స్ కన్ఫర్మ్ అవుతాయో లేవో కూడా తెలియదు. సో ఇంకా సింహాచలం అట్లా మొత్తం వైజాగ్ టూర్ అయితే వేద్దామని చెప్పేసి ఎప్పుడో టెన్ ఇయర్స్ నుంచి అనుకున్న కల అయితే మొన్న జరిగింది. ఎప్పుడు మేము ఇంత లాంగ్ జర్నీ అందట్టు పె అంటే పెద్దవాళ్ళు ఎవరు లేకుండా ఇంత లాంగ్ జర్నీస్ మేమైతే ఎప్పుడు చేయలేదు. అంటే ఎప్పుడు ఎన్నిసార్లు జర్నీస్ చేసినా కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే మాకు రాలేదు. అంటే నాకు అదే అర్థమైంది, ఇన్ని సంవత్సరాలు ఇన్ని జర్నీలు చేసినా కూడా ఒక్కసారి కూడా జరగలేదు ఇట్లాంటి ఇన్సిడెంట్. కేవలం మొన్న మేము వెళ్ళిన అప్పుడే ఎందుకు జరిగింది అని అంటే ఒక్క వన్ మినిట్ ఆఫ్ ఏమంటారు కేర్లెస్నెస్ అనమాట. కేర్లెస్నెస్ అని కూడా అనలేమండి, మనుషులైనా ఎంతగానే నిద్ర లేకుండా ఇట్లా నిద్రపోకుండా ఉంటారు చెప్పండి. ఒక్క సెకండ్ మా హస్బెండ్ ఏంటిదంటే ఇంకా మేము godavari ట్రైన్లో ఎక్కి ఎక్కిన తర్వాత మాకు థర్డ్ ఏసీ అనమాట. మేము టికెట్స్ బుక్ చేసుకుంది. మాకు seventy one seventy two seats వచ్చాయి. సెవెంటీ వన్ అంటే కింద, సెవెంటీ టూ అంటే upper side lower side upper వచ్చాయి. ఇంకా మేము తినేసి ఇంకా ఇద్దరు పిల్లల్ని ఇద్దరం చెరొక్కరిని అయితే వేసుకొని పడుకుంటాం. ఇంకా అంతే కదా, పిల్లల్ని సపరేట్గా పడుకోబెట్టలేము కదా చిన్న పిల్లల్ని. సో ఇంకా నేను ఒకరిని, మా హస్బెండ్ ఒకరిని, నేను పైన పడుకున్నా, మా హస్బెండ్ కింద పడుకున్నారు. సో ఇంకా చాలా వరకు ఆయన లేసే ఉన్నారనమాట, బ్యాగ్స్ చూసుకుంటా అట్లా. ఇట్లా సడన్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో ఏలూరు తాడిపత్రి ఆ టైం అనమాట. సో ఇంకా ఏలూరు ఆ టైంలో మనుషులు దిగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అప్పుడే ఇట్లా జస్ట్ ఒక వన్ మినిట్ ఏమి ఇట్లా కళ్ళు మూసుకున్నారు పడుకుందాం అని చెప్పేసి, అప్పటిదాకా తెలివితోటే ఉన్నారు కదా అని చెప్పేసి. ఇంకా అట్లా ఏలూరు స్టేషన్ దగ్గర మనుషులు దిగుతున్నారని జస్ట్ అట్లా కళ్ళు మూసుకొని పడుకున్నారు. ఇంకా ఏలూరు స్టేషన్లో ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా కథం బ్యాగ్ లేదు. నేను ఒక బ్యాగ్ చెప్పాను గుర్తుందా, బ్లూ కలర్ బ్యాగ్, ఇక్కడ అటాచ్ చేస్తాను ఫోన్, అదే ఇమేజ్ ఇక్కడ అటాచ్ చేస్తానండి, యాడ్ చేస్తాను చూడండి. బ్లూ కలర్ బ్యాగ్ అండి నాది. అది నాకు చాలా లక్కీ బ్యాగ్ అనమాట. నేను అందులోనే ఇంకా అన్ని నాకు సంబంధించిన అంటే జ్యువెలరీ కావచ్చు, ఇంకా అక్కడ మనము అంటే మన బేసిక్ థింగ్స్ అనమాట, సోప్స్, పేస్ట్లు, బ్రష్లు, ఇంకా అన్నీ మా మాకు సంబంధించిన జ్యువెలరీ కావచ్చు, కాస్మెటిక్స్ కావచ్చు, ఇంకా అన్నీ అదే బ్యాగ్లో ఉంటాయి. ప్లస్ నేను అందులో మనీ పర్స్ కూడా పెట్టాను అనమాట.
సో అది ఇంకా కాళ్ళ దగ్గర పెట్టేసుకొని పడుకున్నాము. ధైర్యం ఏంటిదంటే ఎప్పుడు మేము అట్లనే ట్రావెల్ చేస్తాము, కాళ్ళ దగ్గర లేకపోతే తల దగ్గర ఎట్లనో పెట్టుకొని కొంచెం వాల్యుబుల్ ఉన్న ఐటమ్స్ని అట్లా పెట్టుకుంటాం కదా. సో ఇంకా మా హస్బెండ్ అది పెట్టేసుకున్నారనమాట తన దగ్గర. సరే పైన ప్లేస్ తక్కువ ఉంటుంది కదా పడుకోవడానికి, అండ్ కడ్డీ ఉంటుంది కదా సైడ్ అప్పర్కి, ఇంకా అని చెప్పేసి మా హస్బెండ్ తన దగ్గర పెట్టేసుకున్నారనమాట. ఒక్క వన్ మినిట్లో తీసుకెళ్ళిపోయారు బ్యాగ్. అసలు ఇంకా మా హస్బెండ్ కళ్ళు తెరిచి చూసరికి బ్యాగ్ లేదు. ఇంకా మొత్తం అక్కడ గార్డ్స్ ఉంటారు చూడండి, మనకు దుప్పట్లు అవి ఇస్తూ ఉంటారు. సో వాళ్ళని అడిగితేను లేదండి ఏలూరులో ఓన్లీ ఒక్కతే అమ్మాయి దిగింది, ఒక్కలే దిగారు అని చెప్పేసి అన్నారు. సో అప్పుడు మాకు అర్థమైంది అక్కడ ముగ్గురు నలుగురు అబ్బాయిలు అయితే ఉన్నారనమాట. సో ఆ త్రీ ఫోర్ మెంబర్స్లోనే ఎవరో ఒకరు తీసుకున్నారు. అండ్ మా హస్బెండ్ చూసేసరికి ఏంటిదంటే నార్మల్గా ట్రైన్ ఎక్కడైతే దిగుతారో ఇటు సైడ్ ఇటు డోర్ ఓపెన్ చేసి ఉండాలి కదా, కానీ ఇది ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది కదా. మా హస్బెండ్ అది కూడా చూశారు, పడుకునేటప్పుడు డోర్స్ క్లోజ్ ఉన్నాయని చెప్పేసి చూసారు, ఇది కూడా క్లోజ్ చేసి ఉందన్నమాట. సో లేసి చూసేసరికి డోర్ ఓపెన్ చేసింది. ఇంకంతే, ఇంకా అర్థమైపోయింది తీసుకెళ్ళిపోయారు, అది దొంగిలించారు. నిజంగా అందులో చాలా వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయండి. అసలు నేను ఇంకా వైజాగ్ వెళ్తున్నాం కదా అని చెప్పేసి కొంత మనీ కొంత ఎక్స్ట్రానే పెట్టుకున్నాను. అందులో అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఏమైందంటే నేను నార్మల్గా అయితే ప్రూఫ్స్ ఎక్కువ ఏం తీసుకెళ్ళాను నేను, కాకపోతే మాకు ఆటో అయితే బుక్ అవ్వట్లేదు అనమాట. నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆటో బుక్ అవ్వలేదు మాకు. ఇంకా అప్పటికి త్రీ థర్టీ అవుతుంది మాకు, ఫైవ్ ఫైవ్ థర్టీకి మనకు ట్రైన్ కదా, టూ అవర్స్ ఇక్కడ నుంచి టూ అవర్స్ పడుతుంది మాకు సికింద్రాబాద్కి వెళ్ళడానికి. ఇంకా ఎట్లా అని చెప్పేసి ఇంకా సర్లే ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వరకు ఒక ఆటో బుక్ అవుతుంది, అక్కడ నుంచి అక్కడికి బస్సులో వెళ్ళిపోదాం, నీ ఆధార్ కార్డ్స్ తీసుకొచ్చుకొనేసి మా హస్బెండ్ చెప్పారు. సరే అని నాది మా పెద్ద పాపది ఆధార్ కార్డ్స్ తీసుకున్నాను. అవి మాత్రమే తీసి సపరేట్గా పెడదాము, మిగతాన్ని లోపల పెడదాం అనుకున్నాను. కానీ అప్పటికి ఆటో వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా నాది ప్రూఫ్స్కి సంబంధించిన బ్యాగ్ అంతా తీసుకొచ్చేసాను. అది కూడా ఇంకా పర్స్లో పెట్టేసి ఇంకా అందులో మనీ ఉండే అనమాట, ఒక ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర దగ్గర నైన్ థౌసండ్ దాకా ఉండే మనీ. అవి ఇంకా ప్రూఫ్స్ మాకు సంబంధించినవి అన్నీ ఇవన్నీ. ఆ బ్యాగ్ యొక్క కాస్ట్ దగ్గర పదకొండు వేల నుంచి పన్నెండు వేల లోపు ఉంటుందండి. అసలు ఆ బ్యాగ్ పోయింది, అది నాకు చాలా అంటే చాలా లక్కీయెస్ట్ బ్యాగ్ అనమాట. ఎంత బాధేసిందంటే ఇంకా అప్పుడు అర్థమైంది, వన్స్ ఒకసారి మనకు సంబంధించిన అది ఐటమ్స్ అయినా కావచ్చు, వాల్యుబుల్ ఐటమ్స్ అయినా కావచ్చు, థింగ్స్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈవెన్ మనుషులైనా కావచ్చు, ఒక్కసారి మిస్ అయింది అని అంటే ఇంకా తిరిగి రాదు అని చెప్పేసి అర్థమైపోయింది. ఇన్ని సంవత్సరాలు మేము ఇంత జర్నీ చేసాము, ఒక్కసారి కూడా జరగలేదు. అసలు ఎందుకు వైజాగ్ వెళ్ళినప్పుడే ఇలా జరిగిందా అని చెప్పేసి ఇంకా నైట్ అంతా నిద్రపోలేదు. నెక్స్ట్ డే ఇంకా సిక్స్ థర్టీకి సిక్స్ ఓ క్లాక్కి విశాఖపట్నంలో దిగిన వెంటనే అక్కడ కంపార్ట్మెంట్లో కూడా ప్రతి ఒక్కరిని అడిగానండి, అసలు ఎంత దారుణంగా అంటే ఇది నా బ్యాగ్, ఇది నా బ్యాగ్లో చాలా వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయి, ఇది వేసుకొని ఎవరన్నా వెళ్ళడం చూసారా అది ఇది అని చెప్పేసి చాలామందిని అడిగిన ప్రతి ఒక్కరు నైట్ అంతా నిద్రపోలేదు. ఇంకా ఎట్లా నిద్రపోతాం చెప్పండి. చాలా అనుకుని మంచిగా ప్లాన్ తోటి వెళ్ళాం. అంటే అన్ప్లాన్డ్ అయినప్పటికీ కూడా వన్స్ టికెట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, డే వన్లో ఇది, డే టూలో ఇది, రిటర్న్ అయ్యే రోజు ఇది అని చెప్పేసి మంచిగా ప్లాన్డ్గా వెళ్ళాము. ప్లాన్ అంతా నేను ఎందుకు వీడియోస్లో చెప్పలేదు అని అంటే చెప్తాను, మన ప్రయత్నం మనం చేయాలి, మన థింగ్స్ కానీ ఏమైనా పోతే మన ప్రయత్నం మనం చేయాలి. అది రాదని తెలుసు, మనది కావాలని మిస్ అయింది అనుకోండి, అంటే దొంగిలించడం కాకుండా ఎవరన్నా మన బ్యాగులు దొబ్బేయడం కాకుండా మనం ఎక్కడైనా మిస్ చేసి వచ్చినాం, ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, మన బ్యాగ్ ఒకటి స్టేషన్లో అయిపోయింది అనుకోండి, ఇప్పుడు సపోజ్ నిజంగా మంచి మనుషులు ఉంటే అయ్యో అని చెప్పేసి చూసి పలానా మీ బ్యాగ్ ఇక్కడ ఉంది, ఆధార్ కార్డ్స్లో ఖచ్చితంగా నెంబర్స్ అట్లా ఉంటాయి కదా, అట్లీస్ట్ ఈ బ్యాగ్ దొరికిందని చెప్పేసి స్టేషన్లో ఎవరికైనా ఇవ్వడమో లేకపోతే ఇంకేదైనా చేసేవాళ్ళు మంచి మనుషులు ఉంటే మనకు చేరవేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు.
మనుషులు నిజంగా మంచితనం పోయిందండి. ఎక్కడో ఒక్క దగ్గర ఏదో వన్ టూ పర్సెంటేజ్ ఉంది కావచ్చు, కానీ మొత్తం పోయింది. థర్డ్ క్లాస్ ఏసీలో మాది ఎప్పుడన్నా మీరు చూసుంటే థర్డ్ క్లాస్ ఏసీలో సెవెంటీ వన్ సెవెంటీ టూ అంటే లాస్ట్ డోర్ ఉంటుంది కదా, డోర్స్ లా డోర్స్ రెండు సైడ్లు ఉంటాయి కదా ఎంట్రీ ఎగ్జిట్లో, పైననే సీసీ కెమెరా కూడా ఉంది. పైన సీసీ కెమెరా ఉందని తెలుసు, అయినా కూడా అసలు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎలా దొంగిలిస్తారు? నాకు తెలిసి ఎవరో అదే కంపార్ట్మెంట్లో ఉండి ఉన్న వాళ్ళే తీసుంటారు, మళ్ళీ తెలియకుండా వేరే కంపార్ట్మెంట్కి వెళ్ళిపోయారేమో అని చెప్పేసి ఆ కంపార్ట్మెంట్లో కూడా నేను చూశాను. అడిగాను కూడా, ఈ బ్యాగ్ పోయింది చూసారా అని చెప్పేసి కూడా అడిగాను. ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే కావాలనే ప్లాన్డ్గా వాళ్ళు దొంగతనం చేసిండ్రు, లేదంటే లోపలికి వచ్చి ఇట్లా తీసుకొని వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు, కొంతమంది గ్యాంగ్ ఉంటారని చెప్పేసి అక్కడ కొంతమంది చెప్పారు. ఏలూరు, తాడిపత్రి ఈ ఏరియాస్లో కొంతమంది అట్లా ఉంటారు అని చెప్పేసి. అండ్ that వాళ్ళు ఏంటిదంటే సైడ్కి దిగి వెళ్ళిపోయారు. స్టేషన్లో మనం ఎటు సైడ్ అయితే దిగుతామో ట్రైన్ ఆగిన తర్వాత అటు సైడ్ కాకుండా ఇటు సైడ్ దిగి వెళ్ళిపోయారు. పక్కన గూడ్స్ బండి ఉంది. అసలు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చానంటే ఫస్ట్ దిగగానే విశాఖపట్నంలో అక్కడ కంప్లైంట్ ఇచ్చాను. ఆర్పీఎఫ్ ఫోర్స్ ఉంటారు కదా వాళ్ళు, రైల్వే పోలీస్ ఫోర్స్, వాళ్ళకి అక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను, ఫోన్ చేశాను. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మీ ఈ ట్రైన్ వచ్చేసి అక్కడ సీసీ కెమెరా కూడా పైననే ఉందని అని చెప్తే వాళ్ళు సికింద్రాబాద్లో కంప్లైంట్ ఇవ్వాలన్నారు. సికింద్రాబాద్లో ఇచ్చాం, అక్కడ కాదు హైదరాబాద్లో ఇవ్వాలన్నారు, హైదరాబాద్లో ఇచ్చాం, ఏలూరులో ఇచ్చాం, తాడిపత్రి ఇచ్చాం, విజయవాడ ఇచ్చాం. వన్ త్రీ నైన్కి నైట్ అంతా ఇంకా మేము డే వన్ రోజు ఏమేమి కవర్ చేశానో చూపించాను కదా, అక్కడ మా ఫేసులు చూసారా, నేను చెప్పాను కదా అసలు ఎంత వాడిపోయాయంటే నిద్ర లేదు. అట్లని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు. వద్దులేండి, ఇన్ని ఆల్రెడీ మనం చాలా దగ్గర డబ్బులు కట్టేసాం కదా, అక్కడ ఇక్కడ అన్నిట్లలో కట్టేసాం కదా, వద్దులేండి ఇంకా జరిగింది ఏదో జరిగిపోయింది, ప్రూఫ్స్ మనం మెల్లగా అప్లై చేసుకుందాము, ఇంకా డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇంకా పోనీయండి, ఏదో పెద్దది పోవాల్సింది చిన్నదే పోయిందని చెప్పేసి అనుకుందామని చెప్పేసి. ఇంకా చాలా ఎట్లా తెలుసా అసలు ఇట్లాంటి డిసిషన్ తీసుకోవడం అంత ఈజీ కాదు. అంటే ఇప్పుడు మన వస్తువు పోనప్పుడు మనం ఇట్లాంటి మాటలు అంటామా, పోనీలే అని చెప్పేసి అంటాం, కానీ అది ఎవరికైతే ఎక్స్పీరియన్స్ అవుతుందో వాళ్ళు ఇట్లాంటి డిసిషన్ తీసుకోవడం, అది కూడా విత్ ఇన్ వన్ అవర్ అంటే టూ ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగిన వన్ డేలో తీసుకోవడం it's too great, two ఏమంటారు దానికి స్ట్రెంత్ కావాలన్నమాట. చాలా అంటే చాలా కంట్రోల్ చేసుకొని ఆ వీడియోస్లో చూడండి ఎక్కడన్నా ఏడుపు కానీ అట్లా ఏమైనా కనిపించిందా నా ఫేస్లో, అది కవర్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డా నేను. నాకు తెలిసి బాధలో ఉన్న వాళ్ళు పైనకి నవ్వు తెప్పియడానికి అంటే నవ్వుతూ ఉండడం, స్మైల్ ఇస్తూ ఉండడం, దానికి మించిన డిఫికల్ట్ టాస్క్ ఇంకేం లేదేమో కావచ్చు. అందుకనే నేను వీడియోస్లో ఎక్కడా చెప్పలేదు నా బ్యాగ్ పోయింది, అందులో వాల్యుబుల్ ఐటమ్స్ని ఈవెన్ ఎట్లా తెలుసా స్టిక్కర్స్ కావచ్చు, రబ్బర్ బ్యాండ్స్ కావచ్చు, ఏమీ లేవు, అన్నీ పోయినాయి, అందులోనే పెట్టేశాను బ్యాగ్లో, అన్నీ పోయినాయి అనమాట. అన్నీ ఇంకా అసలు ఎంత ఏడుపు వస్తుందంటే నాకు ఈవెన్ స్టిక్కర్స్ కానీ బ్యాంగిల్స్ కానీ పిల్లలకి ఏమైనా వేద్దామన్నా డబ్బులు డబ్బులు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవి పోయినాయి. ఇంకా ఇవన్నీ పోయినాయి. వీటి విలువ ఒక మూడు నాలుగు వేలు ఉంటుంది. నేను కావాల్సుకొని ఎప్పుడు కొనంది నేను ఈసారే కొన్ని క్రీమ్స్, కొన్ని మంచి మంచి ఆయిల్స్ ఇట్లాంటివి పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ ఎప్పుడైనా చిన్న చిన్న శాచెస్ తీసుకుపోతాను. ఈసారి షాంపూస్ కూడా పెద్ద పెద్ద షాంపూస్ తీసుకెళ్ళాను. వాటన్నిటి కాస్ట్ అంతా వేస్తే అంత అయిందనమాట. ఒకవేళ కనుక మనది అంటే మిస్ అయితే, మనం దొంగిలించడం కాకుండా మిస్ అయితే వన్ త్రీ నైన్కి ఫోన్ చేసి మన కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు అనమాట. మనం వాళ్ళతో మాట్లాడతాము, చాలా మాట్లాడాను, అందరు ప్రతి ఒక్కరు చెప్పాను బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి, బ్యాగ్ ఎట్లా ఉంటుంది, బ్యాగ్ ఫోటో కూడా పంపించాను. ఇంకా వాళ్ళు ట్రై చేశారు అన్నీ చూసి. స్టేషన్స్లలో సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, ఆ అక్కడ కూడా వాళ్ళు మొత్తం చూసారంట, ఎక్కడ కనిపించలేదట. నేను చెప్పాను సార్ ఇటు సైడ్ దిగారు సార్, ఆయన అటు సైడ్ కాదు ఇటు సైడ్ దిగారు అంటే, ఇంకా అటు సైడ్ అయితే పక్కన గూడ్స్ బండి ఉంది, అయినా కూడా మేము ట్రై చేసామమ్మా దొరకలేదు అని అన్నారు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి. సో ఏదైనా సరే మన చేతిలో ఉన్నంత వరకే, వన్స్ మన చేయి జారిపోయింది అని అంటే దొరకదు, అది నిజంగా దొబ్బేస్తే మాత్రం దొరకదు. అసలు ఏంటి తెలుసా ఇంకొక గ్రేట్ థింగ్, అది జరిగిన నెక్స్ట్ డే కటికి వాటర్ ఫాల్స్ దగ్గర ఆ వీడియో నేను చూపించినప్పుడు ఒక పర్సు దొరికిందండి నాకు అక్కడ అని చెప్పేసి ఒక అదే వీడియోలో చెప్పాను. దీని గురించి కూడా నేను పెద్ద స్టోరీ ఉంది తర్వాత చెప్తాను అన్నాను. ఆ వీడియో చూస్తే మీరు చూడండి, ఎందుకంటే last video day two video. ఆ పర్సు చాలా వాల్యుబుల్ పర్స్ అనమాట, అంటే చూడడానికి అది చాలా కాస్ట్లీ. నార్మల్గా మనం షాపింగ్ చేసే వాళ్ళందరికీ తెలుసా, అది చూడండి అది చాలా కాస్ట్ ఉంటుంది. అమెజాన్లో ఒక టూ థౌసండ్ పైన ఉంటుంది. నార్మల్గా నేను వంద రూపాయల పర్సే కొంటా ఉంటాను ఎప్పుడు. అంత కాస్ట్లీ పర్సు కొన్నారంటే కొంచెం రిచ్ పీపుల్, రిచ్ పీపుల్ అనడం కంటే ఓకే what ever వాళ్ళది స్టేటస్ ఏదైనా పర్వాలేదు. అందులో మాత్రం ఒక ఐదు వందల రూపాయల నోట్లు చాలా ఉన్నాయి, ఇంకా ఐఫోన్ కూడా ఉంది అందులో. సో ఇంకా ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ సేమ్ సిచ్యువేషన్ నాకు ముందు రోజు జరిగింది కదా, అదే సిచ్యువేషన్ నాకు వేరే వాళ్ళది అంటే దొరికింది. చాలా వరకు కటికి వాటర్ ఫాల్స్ వెళ్తున్నప్పుడు మధ్య మధ్యలో కొన్ని చెక్కలు అట్లా ఉంటే అక్కడ కూర్చోవచ్చు అనమాట. బొంగులో చికెన్ అమ్ముతూ ఉంటారు అక్కడక్కడ స్టాల్స్ దగ్గర. ఇంకా కొంచెం అక్కడ రెస్ట్ తీసుకునేటందుకు మధ్య మధ్యలో చెక్కలు వేస్తారు, ఇట్లా పైన ఇట్లా తడకల్లా ఉంటే అక్కడ కూర్చోవచ్చు అనమాట, రెస్ట్ తీసుకోవచ్చు. అక్కడ కూర్చున్న వెంటనే ఇట్లా చేయి పెట్టేసరికి నేను అంత చూడకుండా నేను జస్ట్ వెళ్ళి కూర్చుని పక్కన పర్సు ఉంది, అయ్యో ఎవరిదో పర్స్ మిస్ అయిందని చెప్పేసి నేను పట్టుకొని సర్లే అని చెప్పేసి చూద్దాం అందులో ఏమేమి ఉన్నాయంటే ఇవి కనిపించినాయి. సరే ఏమన్నా అంటే ఐడీస్ అట్లా ఉన్నాయి అనుకోండి, ఫోన్ నెంబర్స్ అట్లా కాల్ చేయొచ్చు కదా, ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, సో అట్లా అనుకొని నేను చూశాను. కానీ ఇక్కడ సిగ్నల్ లేదు, ఫస్ట్ థింగ్ సిగ్నల్ లేదు. అంటే ఫోను అదే ఫోన్ నెంబర్ కావచ్చు, ఎవరికి తెలుసు. సర్లే కొంచెం ముందు నడుచుకుంటా పోదాము, ఎవరు ఫైండ్ అవుట్ చేయకుండా ఎవరు పర్సు పర్సు కనిపించిందా అని అనకపోయి ఉంటే దీనికి సంబంధించిన వాళ్ళు అది ఎట్లా ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అడ్రస్ ఉంది కదా, అది కొరియర్ చేద్దామని అనుకున్నాను. ఇక్కడ చూడండి వాళ్ళు మిస్ చేసుకున్నారు, అంటే ఇది దొంగిలించబడడం కాదు, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. అది చూడు చూడండి నాలాంటి మనిషికి దొరికింది. నేను పరాయసం, నిన్న ఆ వీడియోలో కూడా చెప్పాను, పరాయసము పాపిష్టి సొమ్మనే అంటారు ఎవరైనా తీసుకోరు. పాపిష్టి సొమ్ము ఇన్ the sense అది మనం కనుక తీసుకుంటే ఇప్పుడు నా బ్యాగ్ పోయిందని నేను ఎన్ని తిట్టుకొని ఉంటా, ఎంత ఏడ్చుంటా, నా ప్రతి కన్నీటి చుక్క అది వాళ్ళకు బాగా అంటే బాగా శాపంలా అవుతుంది. తీసుకున్న వాళ్ళకైతే నిజంగా ప్రాబ్లమ్సే క్రియేట్ చేస్తారు. ఎందుకంటే మిస్ అవ్వడం వేరు, ప్లాన్ చేసి దొంగిలించడం వేరు, డిఫరెన్స్ ఉంది. సో ఇక్కడ నా బ్యాగ్ దొంగిలించారు కాబట్టి దొరికే ఛాన్స్ లేదు, ఇంకా అది పోయింది, వస్తుందన్న నమ్మకం లేదు. ఇక్కడ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, అది బై ఛాన్స్ నాకు కనిపించింది. సో నా రూపకంగా ఇంకా నేనైతే ఇద్దామని చెప్పేసి అనుకున్నాను, దొరకకపోతే మనం రేపు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను. నేను కనీసం అందులో ఎంత మనీ ఉన్నాయి ఏంటి అసలు అవన్నీ ఏం చూడలేదు నేను. అంటే తను చెప్పే వరకు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆమె పెద్ద ఆవిడ లబో దిబో అని మొత్తుకుంటూ వస్తుంది, నా బ్యాగ్ పోయిందని. వాళ్ళు నార్త్ ఇండియన్స్ అంట, తండ్రి తల్లి కొడుకులు అనమాట, వచ్చింది టూర్కి వచ్చింది. సో ఇంకా తను వచ్చి ఇదేనా మీ పర్సు, ఇదేనా మీ ఫోన్ అని ఇట్లా పట్టుకొని చూపిస్తున్నాను వాళ్ళకి. పైనుంచి వస్తున్నారు. చూసి అసలు ఆవిడనైతే నన్ను గట్టిగా హగ్ చేసుకొని నువ్వు దేవతవి తల్లి, మాత నువ్వు దేవతవి, మీ ఇద్దరు రూపకంగా దేవుళ్ళు మీ ఇద్దరు రూపకంగా వచ్చి నాకు ఇచ్చారు అని చెప్పేసి హిందీలో మాట్లాడింది. ఇంకా వాళ్ళ కొడుకు కూడా thank you so much అండి, మీరు మీరు చేసిన మేలు అసలు మేము లైఫ్లో మర్చిపోలేము, మీకు మీ ఫ్యామిలీకి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలి, మంచి మనుషుల మంచితనం ఇంకా ఉంది అని చెప్పడానికి మీరున్నారు, ఇంకా పోయిందనే అనుకున్నాం మేము.
తను ఏం చెప్పింది తెలుసా, ఆ పర్స్లో మోర్ దాన్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది అని చెప్పింది. అయ్యో మాకు అసలు ఏం తెలియదండి, మేము కనీసం డబ్బులు టచ్ చేయలేదు, ఇవన్నీ ఏమీ కూడా చేయలేదు, ఇంకా మేము చూస్తున్నాం ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయేమోనని చెప్పేసి ఇట్లా మేము చెప్తున్నాము. లేదు బేటా అని చెప్పేసి తను అన్నీ చెక్ చేసుకున్నారు, వన్ థింగ్ కూడా పోలేదు. ఇంకా తను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, మన వస్తువు ఏదైనా పోయి యాజ్ it is అట్లనే దొరికితే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. నాకు నిజంగా ఎంత బాధేసిందంటే, నాది కూడా అంటే అది దొంగిలించారులేండి, నాది కూడా నాలాంటి వాళ్ళకి దొరికింది అనుకోండి, ఇవ్వచ్చు కదా, ఈ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయా? ఇంకా అంతేలేండి, నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. నా పర్సు పోవడం ఏంది, నాకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా తిరిగి రాకపోవడం ఏంది, వీళ్ళ పర్స్ నాకు దొరకడం ఏంది, అందులో ఇంకా డైమండ్ లాకెట్ కూడా ఉందంటే నాకు అసలు అది తెలియని కూడా తెలియదు. మనం ఎందుకు ఓపెన్ చేస్తాం చెప్పండి వేరే వాళ్ళవి. ఒక నిజంగా ఒక ఎడ్యుకేటెడ్ అంటే ఏసీ కంపార్ట్మెంట్లో ప్రయాణం చేస్తున్నారు అని అంటే, ఇన్ కేస్ ఏసీ కంపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరన్నా దొంగిలించే తీరుంటే ఎట్లా చదువుకున్న వాళ్ళే ఉంటారు కదా, అసలు చదువుకున్న వాళ్ళు ఎట్లా తీస్తారు చెప్పండి అట్లాంటివి? అది తెలియదా, ఆ మాత్రం తెలియదా నాకు నిజంగానండి. ఎన్ని చేసినా జీరో, మనం ఎన్ని తర్వాత బ్యాగ్ పోయిందని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనదైతే మనకు రాదు. సో నేను ఒకటే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి లాంగ్ జర్నీ చేసేటప్పుడు. ఏంటంటే ప్రొఫెషన్ లాగా ఎంచుకున్నారు దొంగతనం కూడా ఒక ప్రొఫెషన్ లాగా ఎంచుకొని పర్ఫెక్షనిజం అంటారు చూడండి, చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. దొరకకుండా సీసీ కెమెరాస్ దగ్గరికి రాకుండా, ఎట్లా అంటే నిల్చొని నిల్చొని వీళ్ళు ఇంకా ప్యాసింజర్స్, వీళ్ళు దిగేటోళ్ళు ఇక్కడ అని మనం అనుకునేలాగా మనకి ఒక భ్రమ కలిగిస్తారు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది, ఇంకా మనం ఏం చేసినా దొరకదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దొంగలు ఇంత పర్ఫెక్ట్గా ఉన్నారు, వాళ్ళు చేసేది నాకు తెలిసి సైడ్ బిజినెస్లా చేస్తున్నారు కావచ్చు. చదువుకునే వాళ్ళు ఇట్లా చేస్తున్నారంటే ఇంకా వాళ్ళని ఏమన్నా చదువుకున్న మూర్ఖులు అని అన్నది మేబీ ఇందుకే కావచ్చు. ఇట్లాంటి సామెతలన్నీ అంత ఈజీగా రావు. దొంగ చేతికి తాళాలు ఇవ్వడం అనేది కూడా నిజంగా అది వాస్తవం. అట్లాంటి స్టేట్మెంట్స్ అంత ఈజీగా ఇవ్వరు. ఎందుకంటే నా బ్యాగ్లో నైంటీ తాళాలు కూడా ఉన్నాయి. అసలు ఇంకంత క్లియర్గా నేను ఇంకా వీడియోలో చెప్పలేను, కానీ అసలు ఎంత బాధను అనుభవించామో మాకే తెలుసు. నిజంగా వచ్చేద్దామని అనుకున్నాము, ఇంకా సర్లే పోయింది ఎట్లా దొరకదు, ఇప్పుడు మనం ఎంత ఆలోచించినా వేస్ట్, ఇంతగానో మీరు దానికి వచ్చి మళ్ళీ ఉత్తగా ఎందుకు పోవడం అని చెప్పేసి బాధను దిగమింగుకొని ఇంకా వదిలేసినాం. ఇంకా దిగమింగుకున్నాడు అన్ని వదిలేసినాం. ఇంకా ఎవరు తీసుకున్నారో వాళ్ళ పాపన వాళ్ళు పోతారని చెప్పేసి వదిలేసి ఆ టూ డేస్ ఆ వీడియోస్ అందుకే నేను అంత లెంత్గా అట్లా పెట్టాను, కానీ వదిలేసినాం. సర్లే ఇంకా ఏదో మనము ఇంకా మనకు అది రాసిపెట్టి లేదు పోయింది అని చెప్పేసి అనుకుని వదిలేసాను అనమాట. చాలా మన ఇప్పుడు ఏదైనా పోతే అది దొరకదని తెలుసు, అట్లని చెప్పేసి వదిలేయం. కానీ మన సైడ్ నుంచి మన ఎఫర్ట్స్ అయితే పెట్టాలి. ఏంటంటే మేము ట్రై చేసాము మాకు దొరకలేదు అని చెప్పేసి అంటే ఒక పద్ధతి, లేదు బ్యాగ్ పోయింది అది మనకు తిరిగి రాదని చెప్పేసి మేము వదిలేసాం అని అనడం కాకుండా మన సైడ్ నుంచి మనం ఎఫర్ట్స్ పెట్టాలి, ట్రై చేయాలి. దొరుకుతుంది, దొరికితే దొరికితే, లేకపోతే లేదు. హండ్రెడ్ పర్సెంట్ తెలుసు దొరకదు అని. దొంగిలించిన సొమ్ము అసలు దొరకదు. ఇంకా మనది ఎవరైనా దొంగిలిస్తే, అదే ఇప్పుడు నా బ్యాగ్ అక్కడ నేను మర్చిపోయి కనుక వస్తే ఇప్పుడు వేరే వాళ్ళకి నేను ఇచ్చాను, సో అట్లా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మనకు బ్యాగ్ తిరిగి ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కావాలని వెతికి వెయిట్ చేసి అంటే ఈ స్టాప్లో, ఎందుకంటే ఏలూరులో వన్స్ దిగిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేషన్కి స్టాప్ లేదు, సో ఇట్లా ప్లాన్ చేసుకుని మరీ దొంగిలించే వాళ్ళని, అది కూడా ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో. ఎవరికైనా సరే ఇంకా ఫైవ్ ఓ క్లాక్ ఎక్కినాము, పిల్లలతో ఉన్నారు, ట్వెల్వ్ థర్టీ ఆ టైం వరకు మరి వాళ్ళు కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ లేకపోతే పర్టికులర్ ఏదైనా స్టేషన్లో ఎట్లా ఎక్కి ఇట్లా దిగుదామని అనుకుని దిగిన వాళ్ళు ఉన్నారో ఏమో కానీ ప్లీజ్ కొంచెం లాంగ్ జర్నీ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా. నేను ఎంతో జాగ్రత్తగా ఉంటానండి. ఇన్ని సంవత్సరాలలో ఇన్ని జర్నీస్లో ఒకనాడు ఒక్క వస్తువు కూడా పోలేదు, అస్సలు పోలేదు. అట్లాంటిది ఎందుకు ఇట్లా పోయింది? సో ఇప్పటి నుంచి చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఇంకా అర్థమైంది. ఎక్కడికన్నా బయటికి ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు కీడెంచి మేలెంచాలి అని కూడా అంటూ ఉంటారు కదా, సో అది కూడా వాస్తవం. ఎక్కువ ఎక్కువ సామాన్లు అస్సలు తీసుకోబోద్దు, ఎవరన్నా ఏమన్నా అనుకుని. చాలా less amount, less luggage less luggage పెట్టుకెళ్ళాలి. ఇంకా అన్నీ వేసుకొని మే అన్నీ పెద్ద పెద్ద జ్యువెలరీస్ కావచ్చు, కాస్ట్లీ కాస్ట్లీ వస్తువులు ఇఫ్ ఇలాంటివి ఏమి తీసుకోబోద్దు. చిన్న చిన్న శాచెస్, చిన్న చిన్న అన్నీ కొంత కొంతనే తీసుకొని పోవాలి. అండ్ that money అండి, మనీ కూడా చాలా మినిమం పెట్టుకోవాలి. ఇంకా ఒకవేళ మనం ఎక్కువ తీసుకెళ్ళాలి అని అనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో మొత్తానికి అదనమాట. ఎన్ని చేసినా కూడా జరగలేదు. ఇది చాలా చిన్న విషయమే కావచ్చు, కానీ దీన్ని కనుక వేరే యాంగిల్లో చూస్తే ఎట్లా దీన్ని అసలు దీని నుండి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే దొంగలు చాలా పర్ఫెక్షనిజంగా ఉంటున్నారు. అంటే ఇన్ని వీళ్ళు కంప్లైంట్ చేస్తారు, ఇవన్నీ తెలిసి లెఫ్ట్ సైడ్ దిగడం ఏంటి, పక్కన గూడ్స్ బండి ఉంది, ఏ స్టేషన్లో దిగితే వీళ్ళకు పట్టుకునే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఇవన్నీ ఆలోచించి ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఇవన్నీ చేస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టేషన్కి మనం ట్రైన్లో వెళ్ళిన తర్వాత మనకు వాల్యుబుల్ ఐటమ్స్ బ్యాగ్స్ ఉంటాయి చూడండి, అవి మనం ఓపెన్ చేయకూడదు. మనీ పర్సులు ఉంటాయి చూడండి, అవి అస్సలు బయటకు ఓపెన్ చేయకూడదు. అది కూడా నాకేంటిదంటే నేను ఆధార్ కార్డ్స్ తీసాను కదా పర్సులో నుంచి అని చెప్పేసి నేను బ్యాగ్లో ఆధార్ కార్డ్స్ కూడా పెట్టాను. ఎవరో బాగా చూశారు, ఎవరో అబ్జర్వ్ చేసిన వాళ్ళు మాత్రమే తీయగలుగుతారు అట్లా. లేకపోతే ఆ బ్యాగ్లో నార్మల్గా పిల్లల వాటిని అయితే డైపర్ బ్యాగ్స్ అనే అంటది మా చెల్లి. ఇట్లాంటి బ్యాగ్స్ తీసుకెళ్ళి చిన్నపిల్లలు ఉన్నప్పుడు మెయిన్ వాళ్ళకి సంబంధించిన పాల డబ్బాలు ఇట్లాంటివి పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి మా చెల్లి చెప్పి మరీ అట్లాంటి బ్యాగ్ కొనిచ్చింది. నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్న బ్యాగ్. సో అట్లాంటి బ్యాగును కూడా దొంగిలించాలంటే సో ఇవన్నీ అబ్జర్వ్ చేసిన వాళ్ళైతేనే దొంగిలిస్తారు. సో వీడియో లెంత్ ఎక్కువైపోయింది, అంతేనండి. ఇన్ కేస్ మీకు కనుక ఎవరిదైనా బ్యాగ్ పోతే వన్ త్రీ నైన్కి కాల్ చేయండి, ఇంకా దొరకదండి, అది మాత్రం డ్యామ్ షూర్. మన ప్రయత్నం మనం చేయడంలో తప్పేం లేదు, కానీ వస్తువులు పోయిన వస్తువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, దొరకవు. ఒక్కసారి దొంగిలించబడ్డాయి అని అంటే దొరకవు. మిస్ అయితే మనం కావాలని ఎక్కడన్నా, అంటే కావాలని కాదు, ఎక్కడన్నా మనకు తెలియకుండా బ్యాగ్ వదిలేసి వస్తే వేరే వేరే థింగ్, అట్లీస్ట్ కొంచెమైనా ఛాన్సెస్ ఉంటాయి. కానీ కావాలని దొంగిలించిన ఇంకా ఇంకా మిగతా ఏదైనా సరే వస్తువులైనా మనుషులైనా ఇంకా వన్స్ ఒకసారి పోయిండ్రు, మన మన పరిధి దాటిపోయింది అని అంటే ఇంకా దొరకదండి. సో అంతే. Thank you so much for watching this video. Bye.